నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. మెగాస్టార్ చిరంజీవి గారిని కలిసిన ప్రముఖ సంఘ సేవకులు డాక్టర్ సయ్యద్ మైనుద్దీన్ శుక్రవారం నాడు గణతంత్ర దినోత్సవం సందర్భంగా జూబ్లీ హిల్స్లో ఉన్న Chiranjeevi blood and eye bank నందు మరియు సేవా విభాగంలో ప్రముఖ సంఘ సేవ డాక్టర్ సయ్యద్ మైనుద్దీన్ తను ఇప్పటి వరకు నలభై ఎనిమిది సార్లు రక్తదానం చేశానని, ఇరవై ఎనిమిది వేల మందికి పైగా అర్హులకు ప్రత్యక్షంగాను పరోక్షంగాను రక్తం అందించానని, సుమారు రెండు వందల మందికి పైగా రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేశానని తెలియజేశారు. రక్తం దొరకక ఏ ఒక్కరూ చనిపోకూడదు అనే మెగాస్టార్ చిరంజీవి గారి ఆశయంతో ముందుకెళ్తున్న డాక్టర్ సయ్యద్ మైనుద్దీన్ గారిని పద్మవిభూషణుడు మెగాస్టార్ శ్రీ చిరంజీవి గారు స్వయంగా అభినందించడం జరిగింది. మెగాస్టార్ చిరంజీవి గారిని కలవాలని నాకు ఊహ తెలిసినప్పటి నుండి తీరని కోరికగా ఉండింది. ఆ కోరిక మన world record blood donor doctor Sampath Kumar గారి ద్వారా నెరవేరిందని ధన్యవాదాలు తెలియజేశారు.